శ్రీరాసనం గురు రెండు నక్షత్రాలు మళ్ళీ చేయవద్దండి. ప్రాణయథా సిద్ధి జ్ఞానత ప్రాణ విశ్రావణ ముహూర్త సుముహూర్తస్సు శిరోభవావృతోభ. మళ్ళా రెండు పువ్వులు పట్టుకొని నమస్కారం చేసుకోండి. పువ్వులు లేకపోతే శుద్ధ ఆచమనం సమర్పయామి. రెండు పువ్వులు అక్షతలు పట్టుకోండి. అంగవస్త్రాసంసార విశ్రావసాదేవ విమాన విజేంద్ర భక్తవేద దేవ సోమ శ్రీ మహాగణాధిదేవతాభ్యో నమః. వస్త్ర సమర్పయామి. వస్త్రాంతం పుష్ప యజ్ఞోపేతం పరం పవిత్రం ప్రజాపతే విశ్వాసం వృత్సాత్ పుష్పం గంధద్వారాంధ్రాదశాం పుష్పాంగ ఓం శ్రీం హ్రీం క్లీం హ్రీం హ్రీం గణపతే పరవర సర్వజనం మే స్వాహ. శ్రీ మహాగణాధిదేవతాభ్యో నమః. పదవి చంద్రం సమర్పయామి. రెండు పువ్వులు. ఓం ఐన దేవరాయణ దూర్వానంద పుష్ప పుండరీకాయ సముద్రస్యాగ్రహాయ ఓం ఇది సర్వావరణ సమర్పయామి. మనసులో అయ్యా అందరూ ఆనందంగా రెండు విధులు చూపించండి. ఓం అయ్యా ఓం వనస్పతి భవీరం తీసుకో అక్కడ పెట్టేయండి. మధ్యలో ధూపాన్ని దర్శయామి. ధూపదాదర్శనానంతరం ఒక అరటిపండు గుజ్జు మధ్యలో పెట్టేయండి. సాక్షాత్ చూసుకో పరిశించయామి. అమృత వస్తువు వేయండి. అమృత వస్తువు నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ప్రధానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం సదే బ్రహ్మణే స్వాహ. ఆ గణపతి మీద నీళ్ళు చొక్కలు వేయండి. మధ్య మధ్య అమృతపాల సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరావహం సమర్పయామి. అశ్వముఖ్యాయ పాదం. అలాగే రెండు సార్లు గణపతి చుట్టూ నైవేద్యం చుట్టూ తిప్పి ఆకు మీద వేయండి. నేను నైవేద్య నివేదనంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం మీద సేవేయండి. ఓం భూదివలస్కర్పూరైర్నాగవలీముక్తాజూర్ణమక్తం దాం భోలం ప్రతిభూయతాం శ్రీ వేదాహమేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం రూపాని నామాని కృత్వా అభిమతం యథాశ్రీ సంరమ్యామి. ఇదం ధ్యానం లక్ష్మీనాశిక్షాయ ముఖే దయామాత ప్రజాపతి సంతత శ్రీవస్తు సంతత నిత్యశ్రీవస్తు మంగళాని భవంతు సంత భవంతు. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. ఒక చుక్క నీళ్ళు ఏంటన్నా ఇద్దరు నువ్వు చూపించు వాళ్ళిద్దరికి పంచుకో. నమస్కారం చేసుకొని కళ్ళకు అద్దుకోండి.
జై గోవిందా గోవిందా గోవిందా.
మధ్యలో పెట్టి అయ్యా రెండు పుష్పాలు పట్టుకోండి. ఓం సుముఖస్య ఏకదంతస్య కపిలో గజకర్ణ కాలంబోదర రాజోగరాధిప ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండా శూర్పకర్ణాయ స్కందపూర్వజ షోడశైతాయ నామాని సూర్యాభ్యో నమః. ఆ శిరసాష్టాంగ నమస్కారం సర్వో రెండు నక్షత్రంతో పూజ చేయండి. ఛత్రం ధారయామి చామరం వేశామృత్యుం దర్శామృతం ఆంధ్రనామసురాం గజాన సంసరాజోపచార దైవోపచార శక్తోపచార విశ్వోపచార భక్త్యోపచార మంత్రో తంత్రోపచార సర్వోపచార పూజాలు సమర్పయామి. రెడీ చేసుకుని స్వామి సర్వోపచార పూజాలు సమర్పయామి. నమస్కరిస్తూ చెప్పండి. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. దోశలు బట్టి చెప్పండి. ఓం ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యంచ దేహమే గణనాయక. నమస్కారం చేసుకోండి. శ్రీ మహాగణాదేవతాభ్యం ప్రార్థన నమస్కారం సమర్పయామి. మగవారు రెండు అక్షరాలు తీసుకోండి, ఆడవారు చేతిలో నీరు వేయండి. యస్మత్రుత్యాయం భక్తి కరాధిభ తద్పూజితం మయా దేవ పరిపూర్ణం సదాసుధే. అలాగే మీరు అమ్మ ఇప్పుడు అన్ని మధ్యలో ఇగో కార్యక్రమం చాలా టైం అయింది. వేగ వేగంగా వెలిగించాలి. ఒక తమలపాకు పడేసి ఒక చిన్న ఆనంద పిల్ల తమలపాకు పెట్టుకో స్వామి, తమలపాకు మీద పెట్టుకో. అయ్యా తమలపాకు పెట్టండి ఒకటి. తమలపాకు అది తమలపాకు మీద చూపించామి. వేదామేదం పురుషం మహాంతం నాదిత్యవర్ణం తపసస్వ సర్వాణి రూపాణి శ్రీరహ నామాని కృత్వా అభివదం దాసే సమృద్ధ్యాని శ్రీవ్యాధిగృహే లక్ష్మీరాశిష్యాముఖేదయ మాసం శ్రేయస్సు సింతాని శ్రేయస్సు మంగళాని భవంతాని మంగళ భోలో రక్షాబంధ దేవతకు జై, రక్షాబంధన దేవతకు జై. నీరాజంతర నమస్కరోమి. మంత్రపుష్పాన్ని సమర్పయామి. తాంబూలం మంత్రపుష్పాంధ్ర ఆత్మనమస్కారం సమర్పయామి. శిరసాస్త్ర శిరసోజన శిరసాస్త్ర దండ నమస్కారం సమర్పయామి. సర్వోపచార సమర్పయామి. ప్రార్థన పూర్వక నమస్కార్యాన్ని చెప్పండి అందరూ. శ్రీ సీతారామచంద్ర వివాహ సమయే రక్షాబంధన దేవతాయే నమో నమః.
శ్రీ సీతారామచంద్ర వివాహ సమయే రక్షాబంధన దేవతాయే నమో నమః.
సర్వలోక సంరక్షణార్థం ఈ ఏతతు కళ్యాణ సమయే సర్వదా సర్వరక్షణార్థ సిద్ధ్యర్థం రక్షాబంధన దేవత పూజా సమయే ఏతద్ దేవత ప్రీత్యర్థం నమస్కారాన్ సమర్పయామి.
సర్వలోక సంరక్షణార్థం ఏతత్ కళ్యాణ సమయే సర్వదా సర్వలక్షణార్థ సిద్ధ్యర్థం రక్షాబంధన దేవత పూజా సమయే నమస్కారం.
ఆ రక్ష రక్షాబంధన దేవతాభ్యో నమః. ప్రార్థన నమస్కారం. రెండు లక్షలు లేదు స్వామివారు ఇప్పుడు మీకు రెండు ఒక లక్ష తీసుకోండి. శ్రీరామచంద్రమూర్తిని చూపించాలి, కుడి చేతి కట్టండి. నాకు చెప్తాను. కటాక్ష కంకణం కరోమి దంపత్యాభివృద్ధిం కంకణం. ఓం ఏలాబద్ధో బలిరాజ దానవేంద్రో మహాబలః తేనాద్వాం పరివగ్నియామి రక్షామాలే వరం శ్రీమం రక్షాబంధన ముహూర్త సుముహూర్తోస్తు. అలాగే అమ్మవారి ఎడం చేతికి కాలుకేమి తగలకుండా చూడండి, కాలు తగలకూడదు. అయ్యా పల్లిని తీయండి అక్కడ. అమ్మవారు ఎడం చేయ, ఎడం చేయ, అటు అటువైపు. ఓ రెండు కుంకుమ బొట్టు పెట్టినాను, కుంకుమ బొట్టు పెట్టారు కదా. అలాగే పసుపు కొమ్ము, స్వామి పసుపు కొమ్ము కట్టేసి ఒక రక్తం ఉండాలి, అది తీసుకోండి. అది నడుము కట్టేసుకోండి. అమ్మా సటానికి కట్టండి. చేతులు వేయండి. రక్షాబంధన దేవత ముహూర్త ముహూర్తో అస్తు. ఇప్పుడు మగవారికి ఆయనకు ఒక అంకం. ఆయన జానుడు వేయాలి. రక్షాబంధన ముహూర్తం బొట్టు పెట్టండి. అలా ఉందండి చెయ్య.
వచ్చారు వచ్చారు
రెండు అక్షరాలు వేయాలి.
వస్తుంది.
అయ్యా ఆయనకు రక్ష ఇచ్చేయండి. ఆయనకు రక్ష. మీరు మీ ధర్మపత్నికి జారుడు వేసి కట్టాలి. చెంబు ఎడం చేయ, ఎడం చేయమ్మా. పని ముందుగా స్వామి. అలాగే ఆ గాజులు ఎడతలాగమ్మా, గాజులు వేయండి. ఓం ఏదా బుద్ధోపరిరాజ దానవేంద్రో మహాబలః తేన వాత్వాం బలితోద్నామి వనస్పతి మాం రక్షాబంధన ముహూర్త. అటువైపు వెళ్ళిపోండి. ఆయనకి ఆయన కట్టాలి. అయ్యా అయ్యా కుంకుమ పెట్టండి. ఆ లక్ష్మయ్య కుంకుమ పెట్టండి.
ఉన్నాయి తెమ్మంటే తెద్దుము.
అయ్యో
రెండు అక్షరాలు ఆరు శిరస్సులో సంవత్సరం ఉంటుంది. రాముల తరపున కూర్చున్న దంపతులకి రక్షాబంధనం జరుగుతుంది. అలాగే గడ్డి వాయించి వాయించాలి. సౌండ్ రావట్లేదు మేడం. ఖాళీలు అయ్యా చూడండి నమస్కారం అయ్యా. మనం ఇంతవరకు ఆదో పూజ గణాధిప గణప పూజ చేయండి, మనకి ఏ కార్యం కూడా జరగదు సరిగా, ఏదో ఒక ఆటంకం జరుగుతుంటుంది. అలాగే ముందుగా సీతారాముల వారి యొక్క కళ్యాణం, లోక కళ్యాణార్థం మనం చేస్తున్నాము. ఎటువంటి ఆటంకములు కలగకుండా ఆయనకి చక్కగా షోడశాది ఉపచారములతో పూజలు జరిపించి స్వామివారి సంతృప్తి పరిచి ఆయన ఎక్కడి నుంచి వచ్చారో ఆ స్వస్థలానికి వెళ్ళిపోయారు. తర్వాత మనం ఏం చేసాము? పుణ్యావాచనం. పుణ్యావాచనం అంటే మనము ఇంటి దగ్గర శుభ్రంగా స్నానం చేసి మడిబట్టలు కట్టుకొని చక్కగా ఏవో మార్కెట్లో దొరికిన పళ్ళు, పలహారాలు, నైవేద్యాలు, తిండి పదార్థాలు అన్నీ కొనుక్కొని వస్తాం. మన దృష్టిలో అవి శుద్ధి అయినట్టుగా, కానీ భగవంతు దృష్టిలో అవ్వాలంటే వేద మంత్రములతో అర్చన చేసి ఆహ్వానం చేసి ఆ మూడు కలసలు పెట్టి మంత్రోత్సవం ద్వారా అందులోకి గంగా గోదావరి నదులను ఆహ్వానం చేసి, అలాగే మనకు నాలుగు వేదములను ఆహ్వానం చేసి ఈ యొక్క మూడు కలసల్లో సమస్త దేవతలను కూడా ఆహ్వానం చేసి నారాయణ మంత్రములతో ఉచ్చారణ చేసి శుద్ధింపబడినటువంటి ఆ యొక్క నీటిని స్వామివారి మూర్తులపై జల్లి, అలాగే పదార్థం ఏదో పొరపాటున ఏదో తిని ఉంటాం, అది మన శరీరంలో నలభై ఎనిమిది గంటలు నిక్షిప్తమై ఉంటుంది. అటువంటి పదార్థం కూడా శుద్ధి అవుతుంది, లోపల అంతర్శుద్ధి అవుతుంది, మన శరీరం బయట బయట శుద్ధి అవుతుంది. కాబట్టి పుణ్యావాసనం చేసుకున్నాం. పుణ్యావాసనం అయిన తర్వాత ఇంతటి అమోఘమైనటువంటి కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాం. ఈ యొక్క రూపంగా జరగాలంటే జరుగుతుంది. కాబట్టి అటువంటి చెడు ప్రభావం అంటూ ఏమీ ఇక్కడ ఉండకూడదు. కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి మమ్మల్ని రక్షించేది ఎవరు? లక్ష్మీనారాయణుడు, ఉమామహేశ్వరుడు. వారి స్వరూపమైనటువంటి పూతపత్రాన్ని అల్లి దాన్ని ఒక రక్షాబంధంగా తయారు చేసి షోడశాది ఉపచారంతో పూజ జరిపించి ఆ యొక్క రక్షాబంధనంలో అటు సీతారామచంద్రమూర్తి వారికి మనం కూడా చూసారు, అందరికీ జరిపించలేదు. మెయిన్ ప్రధాన కారకులు మీరే, మీ చేతుల ద్వారా జరుగుతుంది. ఈరోజు సీతామాత ఆయన యొక్క తల్లిదండ్రులుగా మీరున్నారు, ఆ రామచంద్రమూర్తి తల్లిదండ్రులుగా మీరున్నారు. చక్కగా తన కుమారుని కుమార్తె వివాహం జరిపిస్తున్నారు కాబట్టి మన ఇంట్లో ఏ విధంగా మన కుమారుణ్ణి కుమార్తెని కళ్యాణం జరిపిస్తామో అంతే శ్రద్ధతో ఇక్కడ కూడా మనం నిర్వహించాలి. ఇది భగవత్ కళ్యాణం. ఈ భగవత్ కళ్యాణం చేయడం వల్ల లోకమంతా సుభిక్షంగా ఉంటుంది. మన ఒక్కరి కోసం కాదు, అందరి కోసం కూడా ఈ కళ్యాణ మహోత్సవాన్ని చేస్తున్నాం. ఈ యొక్క కళ్యాణాన్ని జరిగేటప్పుడు పూర్వం ఎవరు కూడా చూడలేరు. అప్పుడు హనుమంతుల వారు అడిగారు, స్వామి మీ యొక్క కళ్యాణాన్ని మా కనులారా మేము చూడలేకపోయాం, కాబట్టి మీ కళ్యాణాన్ని మేము మరొకసారి జరిపించుకుంటామని అనగానే ఆయన వరం ఇవ్వడం చేత ప్రతి సంవత్సరము రామదాసు గారు కూడా కళ్యాణాన్ని భద్రాచలంలో ఆరు బయట, గుడి లోపల కాకుండా ఆరు బయట పచ్చని పందిర్లు తోరణాలు కట్టి చక్కగా ఈ యొక్క కళ్యాణాన్ని జరిపించడం ద్వారా అందరూ కూడా కనులారా వీక్షించి అలాగే అక్కడ జరుగుతున్నటువంటి మంత్రాలను శ్రవణం ద్వారా ఆలకించి భక్తిని ముక్తిని పొందుతున్నారు. మనం ఈ చేస్తున్న కళ్యాణాన్ని మనం మీ యొక్క దంపతులకే కాకుండా ఇక్కడికి వచ్చి వీక్షిస్తున్న వారు, అలాగే ఈ యొక్క శబ్దం ద్వారా ఎవరైతే మంత్రాలను ఆలకిస్తున్నారో వారు కూడా సీతారాముల వారి కళ్యాణం చేసినటువంటి పుణ్యబలం కలిగి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు మనం ఏ విధంగా అయితే సంకల్పించుకున్నామో అటువంటి ఫలితాలన్నీ కూడా శుభ ఫలితాలు ఆ అమ్మవారు అయ్యవారు మనకి అందిస్తారు. అందువలన రక్షాబంధన పూజ కూడా జరిపించుకొని ఇప్పుడు ఆ రక్షణను స్వీకరించి ఉన్నాము. ఇప్పుడు ఏం చేయాలి తదుపరి అంటే అత్తవారి తరపున ఒక జన్యం ఉంటుంది, ఉత్తర జన్యము. ఆ యజ్ఞోపవీతానికి మనం పూజ చేయాలి. అలాగే వెండి జన్యం కూడా ఎవరి తరపున? తల్లిదండ్రుల తరపున ఉండాలి. అమ్మ పసుపు రాయి నాన్న, కుంకుమ పసుపు రాయి శుభ్రంగా బొట్టు పెట్టు, ఇలాగే తీసేస్తాను. సామాను కొద్దిగా పసుపు రాసి ఐదు ఐదు బొట్లు పెట్టాను. ఆచమనం చేయండి ఒకసారి. ఆచమ్య అంటే మీరు మీ చేత ఆచమనం చేసి సౌర సంకల్పం చెప్పుకున్నాను కాబట్టి ఈ క్రియా విధానం గురువుగారి చేత చేయిస్తున్నాను. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. పసుపు శుభ్రంగా రాయండి, ధన్యమంతా రాయాలి. ఓం ఆచమ్య కేశవ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ. ఇప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళకి చేత చేయించాలి. ఓం ఆచమ్య కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః.
ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః. అమ్మా నువ్వు ఎలా చేస్తావు తెలదు, విడివిడిగా తాగాలి అమ్మా. అది మూడు సార్లు వేయండి సార్. ఆజమ్య కేశవాయ స్వాహ కేశవాయ నమః అది సౌండ్ రాకూడదు. ఓం నారాయణ స్వాహ నారాయణ నమః, ఓం మాధవాయ స్వాహ మాధవాయ నమః. ఎందుకు సౌండ్ రాకూడదు అని చెప్పమంటావా? రాక్షసులు రక్తం తాగినట్టుగా ఆ సౌండ్ వస్తే తాగేటప్పుడు అంటాం, రాకూడదు సౌండ్. అది ఎవరు అలా చేస్తారు? రాక్షసులు. వాసుదేవ ప్రద్యుమ్నాజనార్దన ఉపేంద్రాలయ శ్రీకృష్ణ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. రెండు నక్షత్ర వాసన చూసి వెనక్కి వేసేయండి. ఉద్దిష్టం భూతపిశాచ బ్రహ్మకర్మ సమారభే. అయ్యా దశరథ మహారాజుకి రాక్షసులు ఉండాలి. బ్రహ్మకర్మ సమారభే ప్రాణాయామ ముక్కు మీద చేసుకోండి. ఓం భూ ఓం ప్రాణాయామం ఇదిగోండి ఇలా వేసుకొని మనకు రాకపోయినా ఊపిరి పీల్చి ఓం భూ ఓం భూ అహం స్వహం అహం జనాం తప ఓం సత్యం తస్మిద్రమం మృగోదేవ శ్రీమదేవైన ప్రచోదయాత్మా భోజ్యోతిషోమృతం బ్రహ్మ భూమి. అలా వెండి జంధ్యం కూడా తీసుకురా. రెండు జంధ్యాలు అక్కడ పెట్టు. ఓం మమ ఉపాద్యవాసి పరమేశ్వర ద్వితీయ పరమేశ్వర విద్యభ్య పూర్వ సంకల్పవిధాన అస్మ యథాశక్త్యానదాః పెట్టేసి ఆకు వేరే తమలపాకులు పెట్టండి. ఆదినాథ స్నానం వేయాలి. ఆపోయిష్యామి స్నానం చేసేదాద్రమైనాశక్తే యోశివతమోసర్వాభరణం పుష్ప అక్షరాన్ని సమర్పయామి. నానావిధ ముఖం పూజాం విష్ణువక్షస్థల వక్షస్థలాయ వక్షస్థలం పూజాం శ్రీయేణ వైష్ణవ పూజాం సునాశ్రయాం నాసికాం పూజాం సునేత్ర నేత్ర పూజాం నవాయన కుమ్మ పూజాం గౌరాయణ పూజాం శ్రీ అభిషేకాభిషేకాంజేవ యజ్ఞోదేవాభ్యో నమః. శ్రీ మహాసావిత్రి మహాసరస్వతి మహాగాయత్రి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పుష్పాన్ పూజాం కేశవాన్ నారాయణం మాధవాన్ గోవిందాన ఓం విష్ణువర్మ హనుసూనాం విక్రమాన్ దామరహం రుద్రాం కేశ ఓం పద్మనాభాయం దామోదరాం సంవర్ధనాన్ మహాదేవాన్ పద్మనాభ ఓం అనిద్దాం పురుషోత్తమాన్ రుద్రాం నారసింహాన్ రుద్రాం జనార్దనాన్ ఓం ప్రేంద్రాం నరేం శ్రీకృష్ణాం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. నానావిధ పరిమంత్ర పుష్పారాధన సంయుతం నాగ్రేయ సర్వదేవాన్ ధూపోయం ధూపమాగ్రాజ ధూపాన్ని దర్శ సాక్షాత్ ధూపం దర్శయామి నైవేద్యం నిరూపదేవాన్ సిద్ధాంతవ్యామి నైవేద్యాని.
Hi hi. ఏ ఆ రోజు డాన్స్ చేసాం కదా.
అక్క
అలా
అమ్మాయా? బ్లూ. కావ్య తను కూడా. శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీ సీతారామచంద్రమూర్తికి,
జై
శ్రీ సీతారామచంద్రమూర్తికి, శ్రీ సీతారామచంద్రమూర్తికి మంత్రపుష్పయాలి.
జై జై.
ఓం రాజాది రాజాయ ప్రసిద్ధాయ నమో why వైశ్రవణాయ కుమేహ కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వర వైశ్రవణ కుబేరాయ వైశ్రవ మహారాజాయ నమః. తద్బ్రహ్మాన్ తద్మహం తద్సత్య ఓం తత్సర్వం తద్బ్రహ్మం తద్రమూర్తేశ్వర విష్ణుమూర్తేశ్వర సంబుద్ధ సంవసితాస్వం విశ్వస బ్రహ్మదం ప్రజాపతిం తదా పంచోదర సంముఖం నమః. నిత్య సంసార కర్మానుష్ఠాన యోగ్యత మంగళ సిద్ధాయుధార్థం లోక కళ్యాణ సీతారామ యజ్ఞో దేవతాభ్యో ప్రార్థన నమస్కార సభ్య అపరాధ సస్యాన్ని నక్షత్రం నీరు విజ్ఞాన అపరాధ దహమిషమయ దాసయ పుష్పనాశనే యజ్ఞోపేదేవతా ప్రసాదం తెలుసాకున్నామే. తీసుకోండి యజ్ఞోపేదం. అలా ఇలా రెండు చేతులతో పట్టుకోండి. అలా కాదు, అలా పట్టుకోండి. ఇప్పుడు ఎవరండి? మీరే కదా, ఒకసారి నిలబడండి. ఆ దండం పెట్టుకొని పట్టుకొని ఒకసారి ఆగండి. ముందు వీరికి అది పట్టుకొని దండం పెట్టుకోండి. అలాగే రాముల వారి కళ్యాణం మీరు అందరూ శ్రీరామ గోవిందా గోవిందా, శ్రీరామచంద్రమూర్తి గోవిందా గోవిందా గోవిందా, శ్రీరామచంద్రమూర్తి గోవిందా గోవిందా గోవిందా.
గోవింద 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 గోవింద.
స్వామివారి చేతులు తాకింది, స్వామివారి చేతులు తాకింది. శ్రీరామచంద్రమూర్తి గోవిందా, శ్రీరామచంద్రమూర్తి గోవిందా, శ్రీరామచంద్రమూర్తి గోవిందా,
గోవింద గోవింద గోవింద
శ్రీరామచంద్రమూర్తి గోవిందా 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 గోవిందా.
గోవింద గోవింద గోవింద.
పూర్వయజ్ఞోదారణ ముహూర్త రెండు లక్షలు వేయండి. పూర్వయజ్ఞోదారణ ముహూర్త ముహూర్తస్సు రెండు లక్షలు తాగించి అలా వేయండి. యజ్ఞోదారణ ముహూర్త ముహూర్తస్సు మీరు కూడా రెండు లక్షలు వేయండి. అయ్యా అందరూ కూడా బ్రహ్మము యజ్ఞోపేత నమస్కారం చేసుకోవాలి. శ్రీరామ గోవిందా గోవిందా, శ్రీరామచంద్రమూర్తి గోవిందా, శ్రీరామచంద్రమూర్తి గోవిందా.
గోవింద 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 గోవింద.
గట్టిగా ఓం యజ్ఞోపవేదం పరమం పరమం ప్రజాపతే యతస్వాదం ప్రసాదాశ్యమగ్రం ప్రథమం శుభ్రం యజ్ఞోపవేదం పరమస్తు తేజః. ఓం యజ్ఞోపవేదం పరమం పరమం ప్రజాపతే యతస్వాదం ప్రసాదాశ్యమగ్రం ప్రథమం శుభ్రం యజ్ఞోపవేదం పరమస్తు తేజః. మీరు కూడా అక్షతలు వేసి నమస్కారం.
స్వామి కూర్చోండి. ఆ పల్లెని తీసి
లేకపోతే తెల్ల తెప్పించేది.
ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, వామనాయ నమః, ఓం శ్రీరామ శ్రీకేశాయ మంత్రాయ దామోదరం వాసుదేవాయ నమః, ఓం ఉపేంద్రాయ
ఉందా అన్ని కాగితమని రాసిస్తే మనం ఏదైనా చవట్టుకోవడానికి బాగుంటుంది. ఆ?
కుర్రోళ్ళు ఇవ్వట్లేదు.
శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ
ఆ.
తర దగ్గర చేసి చెప్తున్నారు
పరబ్రహ్మణే నమో నమః.
ఏంటి అనుకుంటున్నా
రేపు అనుకో వేళ.
గోత్రే నమః.
కోట్లు.
ఏ విషయం సువిధం శ్రీమాన్ శ్రీమణ గోత్రాలు చెప్పుకోండి.
చిన్న చిన్న నాన్న ఉండే దగ్గరుండి అన్ని దాచిపెట్టట్లేదు.
ఇంకా మొన్న
నామధేయస్యాః
వాళ్ళకి నచ్చినట్టు చేసేస్తున్నారు.
మొన్న ఐదు రోజుల ముందుటి చిన్నాన్న అన్నారు, ఇలా జోగప్పారావు గారు కాల్చి అందరికీ చెప్పండి రా, పొద్దుగుండు వాళ్ళు కాల్చి
సాకుటుంబస్యాః సాకుటుంబస్యాః అయ్యా పేరుందా?
రాజా ముందు చెప్పేసాడులే.
అలాగా అన్నారు. మిమ్మల్ని రూమ్లో ఒకేసారి వాళ్ళ తోడు వెళ్ళిపోతారు.
మమ ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ
కాటన్ చీర అంటే ఇచ్చిందా?
నువ్వు తొమ్మిది గంటల రాక
లేదా
ఎప్పుడు?
కాకపోతే వదిలేదు. మధుపర్కం అంటాం. మధుపర్కం, మధు అంటే తేనె. ఆ స్వామివారికి ఈ యొక్క కళ్యాణ సమయంలో తేనె త్రాగించాలి. అంటే వాళ్ళు మధురానుభూతి పొందాలి.
కాదు, ఇక్కడ ఇక్కడ తెచ్చేస్తాను ఉండు, ఇక్కడ తినేసాను కూర్చో.
నువ్వు లేదంటే కరిష్యామి.
కొబ్బరి ఇచ్చారు సార్, గుర్తు పెట్టుకొని మనం తెచ్చిస్తా.
అయ్యా మమ
అన్ని కాగితం అని రాసి ఏమన్నారు రా.
వాళ్ళేం ఎవరు కొన్ని కళ్యాణం చేసుకున్నాను.
అచింత పరిమిత పుత్యాభ్య మానస్య మహాజలౌఘస్య మధ్యే పరిభ్రమణ వారణ అనేక కోటి బ్రహ్మాండన ఏకతమే ఆప్తి జో వాయువ్య ఆకాశహంగార మహాదివ్యాక్షేత్రయ సత్తావరణై ప్రావృతే అస్మిన్ మహాదేవి బ్రహ్మాండే ఆధారశక్తి శ్రీ వరాహ కూర్మాణాం అంత దిగ్గజో పరిశ్రీనిష్టానాం అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోక మా ఊర్ధ్వభాగే భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక వపరివృతే జంబూ ప్లక్ష కుశకంచ రామలయ సంఖ్యాం శక్తి ఏతతో క్షణపర్యంతం బాల్య యవ్వన కౌమార వార్ధికేషు రహసి ప్రకాశేష అవృత్సాన వృత్త మహాపాతకాది సమస్త దురితక్షయార్థం దశపూర్వేషాం దశాపరవేషాం మధ్యాంశ్యానాం మాతృ వంశ్యానాం సర్వేషాం పితృణాం కుంభిపాక లోహిత దామద సంగాత కాలసూత్రాది వివిధేభ్యో మహాఘోరేభ్యో ఉత్తీర్య శలైసూర్య మండల పర్యాంతం కుతరాశే
పర్సు మర్చిపోయావు, బాగా వచ్చేసి వంటలు చేస్తాను. ఓకే. దశాపరవేష మధ్యాంశానాం మాతృ వంశ్యానాం సర్వేషాం పితృణాం కుంభివాక లోహిత దామద సంగాగ కాలసూత్రాది వివిధేభ్యో మహాఘోరేభ్యో ఉషీర్య సలైశ్యూర్య మండల పర్యాంతం కుజలాశే
రాశేశ్వర వర్ష రాశేశ్వర వరష సహస్ర వసానే ఏకైక తిలాప కర్షక్రమేణ సర్వరాస్య చకర్షణ సంహితకాలే శ్రీహరిలోకే నివాస సిద్ధ్యర్థం యవైచంద్ర మండల పర్యాంతం నక్షత్ర మండల పర్యాంతం కృతయుగకాలే భగవతో నారాయణస్య పరివ్యూహ విభా వాత్సర్యామ్య అచ్చ స్వరూప రూపగణ రూపగుణ విభవైశ్వర్యాది మన్మధాది భ్రు గ్వాది నిర్వి శిష్టాది నిర్ది శాస్త్ర పురాణేసి హాష ప్రతిపాదిత కన్యాదాన కల్పోక్త సంపూర్ణ సకల ఫల బల మీద
ఆశీష సహస్ర వశామి ఏకైక గులాబ శక్తుమేమో సర్వదాస్య నిదర్శన శ్రీహరిలో నివాస సిద్ధ్యర్థం. మళ్ళీ అడుగు. నాకు ఇంకొకటి కావాలా? అసలు కనిపించలేదు. మేమే రావాలి. పిల్లలు మైదాలో ఉన్నారా రమ్మనొచ్చగా అంటే మమ్మీని చెప్పింది డ్రాయింగ్లు వేసాము. అంతే జడలో బలి పెట్టుకుంది. ఫోన్ చూడండి అది.
మంచి స్మెల్.
దూరట్లేదు. దూరింది దూరింది దూరింది.
అలా ముందు నుంచి తీసుకురండి. సీతారామచంద్రమూర్తి వివాహ సమయమునందు లోక కళ్యాణార్థము మనం జరుగుతున్న అయ్యా ఇద్దరు మీద అలా మన దగ్గర పెట్టి ఆ పెట్టి చేసిందే స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం సందర్భంగా మన యొక్క కార్పొరేటర్ గారు అయినటువంటి అయ్యా పేరు మా విచ్చేసి ఉన్నారు.
రీజన్
కావున వారికి ఆ సీతారామచంద్రమూర్తి యొక్క దైవానుగ్రహం చేత మరికొన్ని అయ్యా బొడ్డు పెట్టండి, బొడ్డు పెట్ట వారికి ఆ సీతారామచంద్రమూర్తి యొక్క దైవానుగ్రహం కలిగి మరి యొక్క నామధేయస్య వెంకటరమణ నామధేయస్య భాస్కరరావు నామధేయస్య నీలిమా నామధేయస్య శ్రీనామధేయ
అనుకున్నాడంట. పడితే అటు వాయిస్ పడదు. ఏ హాయ్.
ఎవరిచ్చారు? పూర్తి పేరు అయ్యా. ఈ యొక్క సీతారామ కళ్యాణ మహోత్సవంలో సందర్భంగా మనకి.
నా ప్లేట్కే తెలుస్తున్నాడు.
వాళ్ళు నిన్నే చూపిస్తానులే.